కొత్తగా అవతరించిన పరమహంస పరివ్రాజకాచార్య మంత్రశాస్త్ర పయోనిధి నారాయణుడు నిత్య సత్య ప్రవచన దీక్షాపరుడు అస్ఖలిత బ్రహ్మచర్య దీక్షాపరుడు సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు పీఠాధిపతి శ్రీ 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 పవనస్వాముల వారు మన తిరుపతికి వేంచేసి అనుగ్రహ భాషణం ఇచ్చినారు వారు నిన్నగాక మొన్న తిరుపతిలో అడుగుపెట్టి కాలినడకన వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళుతూ ఆయన దారి పొడుగున వందల సంవత్సరాలుగా శాపగ్రస్తులైనటువంటి కొన్ని మెట్లను విముక్తి చేస్తూ అంటే మా వాళ్ళు కొంతమంది ఆయన అలసి సొలసిపోయి పడిపోయినాడు అని అన్నారు కానీ ఆయన అలసి సొలసి కాదు ఆయన ఆ శాపగ్రస్తలైనటువంటి మెట్లను శాప విముక్తి చేయటం కోసమని కొన్ని చోట్ల పడుకొని దొర్లుతూ కొన్ని చోట్ల పూర్తిగా పడిపోయి తన స్వేదంతో ఆ మెట్లకు ప్రోక్షణ చేసి శాపగ్రస్థ విముక్తుల్ని చేసి కొండ మార్గాన తిరుమలకు చేరుకున్నారు చేరుకున్న తర్వాత నిన్న వారు దర్శనానికి కూడా వెళ్ళటం జరిగింది పీఠాధిపతి వర్యులు వెళుతూ వెళుతూ గత పద్మూడు పద్నాలుగు సంవత్సరాలుగా ఏ రోజు వాళ్ళ కూతుర్లను దైవ దర్శనానికే తీసుకురానటువంటి వ్యక్తి సనాతన ధర్మ ఆచారం ప్రకారము వెంకటేశ్వర స్వామి పట్ల అపారమైనటువంటి నమ్మకం కలిగినటువంటి వాళ్ళందరూ కూడా తమ పిల్లలకి తొమ్మిది నెలలకో పదకొండు నెలలకో తానీలాలు తీయించేటువంటి సాంప్రదాయాన్ని ఏనాడూ పాటించకుండా సనాతన ధర్మ పరిరక్షణకు కంకణబద్ధుడైనటువంటి ఈ కొత్త పీఠాధిపతి వర్యులు నిన్న దైవ దర్శనానికి వెళ్ళినారు వెళుతూ వెళుతూ ఆయన డిక్లరేషన్ మీద సంతకం చేస్తూ ఇంతవరకు వాళ్ళ కూతుర్లను ఏ రోజు కొండకు దర్శనానికి తీసుకురానటువంటి వ్యక్తి చాలా గొప్పగా దాన్ని ప్రాచుర్యం లేకి తెచ్చుకునేటువంటి ప్రయత్నం కూడా చేసినారు పవనస్వాముల వారు గత పదకొండు రోజులుగా సనాతన ధర్మ పరిరక్షణ దీక్ష వహించి దాని పరిరక్షణ కోసమని నడుం బిగించి దుర్గమెట్లు తుడిచి అనేక వితండమైనటువంటి కార్యక్రమాలను ఈ రోజున ఆయన మాట్లాడటం జరిగింది తిరుపతి సభలో ఇది ఎలా ఉంది అంటే ఆ స్వామి ఉటంకించినటువంటి అనుగ్రహ భాషణంలో ఆయనే ఒక సినిమాలో నటించినట్టుగా చెవ్వు కేక అనే పాట గుర్తుకొస్తుంది అన్నానికి అరిటాకు సున్నానికి తంబాకు పుణ్యానికి స్వామి పాదాలు తాపుతాకు కెవ్వు కేక ఓ బాబాజీ కెవ్వు కేక సరిగ్గా బాబాజీని ఈ పవన స్వాముల వారు ఈ రోజున మొత్తం ప్రపంచానికంతా తేట తెల్లం చేశారు అలాగే కొత్త దేవుడండి కొంగొత్తా దేవుడండి ఇతడే దిక్కని మొక్కని నమ్మని వాళ్లకు దిక్కు మొక్కు లేదండండి అని చాలా స్పష్టంగా గుర్తు చేశాడు ఈయన నా అనుచరులు నా అనుయాయులు అంతా కూడా సనాతన ధర్మ పరిరక్షణ కోసమని నడుం బిగించి ఏమేం చెయ్యాలా అన్నది మార్గ నిర్దేశం చేశాడు ఆ నిర్దేశంలో నేను రాజకీయాలు మాట్లాడను సనాతన ధర్మ పరిరక్షణకు జరిగినటువంటి నష్టానికి ఈ రోజున నేను చెయ్యబట్టిపోయేటువంటి డిక్లరేషన్ అని తన ప్రసంగాన్ని ప్రారంభించి మా మీద మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మొచ్చినట్టుగా రాజకీయ ప్రేలాపనలు చేయటమే కాకుండా కోర్టులను కూడా సూచిస్తున్నట్టుగా సుప్రీంకోర్టు ధర్మాసనానికి హెచ్చరికల రూపంలో ఆయన మాటలు జారీ చేసినారు సనాతన ధర్మం ఈయన వలనే కాపాడబడుతున్నట్టుగా కొత్తగా కళ్ళు తాగినటువంటి కోతి ఏ రకంగా ఎగురుతుందో సనాతన ధర్మాన్ని గురించి పవనస్వాములు మాట్లాడేటువంటి మాట ఆ రకంగా ఉంది తప్ప మరొక రకంగా లేదు నీ జీవిత కాలంలో ఏనాడు ధర్మాన్ని గురించి హైందవాన్ని గురించి సనాతనాన్ని గురించి ప్రాచీన సాంప్రదాయాలను గురించి మాట్లాడినటువంటి వ్యక్తివి ఈ రోజున కొత్తగా ఈ పాఠం వెతుక్కున్నావు అంటే దీని వెనుక చాలా పెద్ద అజెండా ఉన్నది అని స్పష్టంగా అర్థమవుతుంది ఈ పవనస్వాముల వారి కొత్త పీఠాధిపత్యంలో చేరిన వాళ్లకు ఈ పీఠంలో చేరే వాళ్ళకి చాలా సొబగులు ఉన్నాయి కావలసినంత స్వేచ్ఛ ఉంటుంది ఈ సనాతన ధర్మ పరిరక్షణ స్వాముల వారి పీఠంలో చేరినటువంటి వాళ్లకు బాప్తిజం తీసుకున్న ఏ అభ్యంతరము లేదు ఎందువల్లంటే పవన స్వాముల వారు ఒకసారి బాప్తిజం తీసుకున్నానని వారు ఉటంకించినారు అలాగే గొడ్డు మాంసం తప్పదనుకున్నప్పుడు ఆయన స్వీకరించి ముందుకే వెళతారు కాబట్టి ఈ పీఠంలో చేరినటువంటి వాళ్లకు ఈ సనాతన ధర్మ పీఠంలో గొడ్డు మాంసము నిషేధము కాదు అలాగే ఈ మఠానికి ఈ స్వాముల వారికి మతము లేదు ఆయనే చెప్పినారు నాకు మతం లేదు అని ఇలా పూటకొక్క మాట మాట్లాడినటువంటి పవనస్వాముల వారు ఈ రోజున సనాతన ధర్మానికి నడుములు బిగించి ఈరోజు ఆయన చేసినటువంటి అనుగ్రహ భాషణ ఆశ్చర్యం కంటే కూడా మతి చెలింపజేసేటువంటి భాషణ ఆయనది ఇప్పటి వరకు సనాతన ధర్మాన్ని ఎవ్వరూ కూడా పరిరక్షించలేదని సనాతన ధర్మం మీద దాడి చేస్తే కోర్టులు పట్టించుకోవు ఇతర మతాల మీద దాడి చేస్తే కోర్టులు పైకి లేస్తాయేనని కోర్టుల మీద కూడా చాలా బలమైనటువంటి చురకలు వేశారు పవనస్వాముల వారు సనాతన ధర్మం గురించి ఓనమాలు కూడా తెలియనటువంటి వ్యక్తి ఈ రోజున ఆదిశంకరాచార్యుల తరువాత ఆదిశంకరాచార్యుల వారు చతుర వాంగ్ చతుర పీఠాలు పెట్టిన తరువాత శృంగేరిలోను ద్వారకలోను పూరిలోను జ్యోతిర్మఠం తరువాత ఈ రోజున మళ్ళీ పవనస్వాముల వారు అంతకంటే కూడా వీర విజృంభణ చేసి ఆనాడు డెబ్బై రెండు అవైదిక మతాల మీద తన దండంతో నిలువరింపజేసి హెచ్చరించి వాళ్ళనందరినీ కూడా సనాతనం వైపు మళ్ళించినటువంటి శంకరపాదుల వారి కంటే కూడా తీవ్రంగా ఆగ్రహోగ్రదగ్దులై పవనస్వాముల వారు సనాతన ధర్మం మీద ఈరోజు మాట్లాడటం జరిగింది ఈరోజున పవనస్వాముల వారు శ్రీవైష్ణవ ప్రచారం చేసినటువంటి పన్నెండు మంది ఆళ్వారుల కంటే కూడా మరింతగా పదమూడవ ఆళ్వారులాగా అవతరించినట్టుగా మాట్లాడుతున్నారు ఈ ధర్మం ఎలాంటిది ఈ ధర్మం మీద దాడి చేస్తే ఊరుకుంటామా అని ఆయన రెచ్చిపోయి మాట్లాడినటువంటి మాటలు మాట్లాడుతూ మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి ప్రసాదాలు గురించి ఆ ప్రసాదాలలో కల్తీ జరిగింది పశువుల కొవ్వు వాడారు అని సుప్రీంకోర్టులో ఉండి దాని మీద మాట్లాడటం సబ్జుడీషియస్ అయినప్పటికీ కూడా ఈయన పీఠాధిపతి కాబట్టి ధైర్యంగా ముందుకు వచ్చి అక్కడ కలిపారు అని ప్రకటన చేయటమే కాకుండా శ్రీరామచంద్రుని యొక్క ఆలయ ప్రారంభోత్సవ రోజున వెంకటేశ్వర స్వామి నుంచి పంపించిన లక్ష లడ్డూలు కల్తీవి అని తేల్చి పడేశారు ఈయన సనాతన ధర్మాన్ని పరిరక్షించేటువంటి అవతార పురుషుడు ఈ అవతార పురుషుడు ఇంకా ఈరోజు తన భాషణలో చాలా మాటలు మాట్లాడినారు కల్తీ నెయ్యి ఒక్కటే ఇష్యూ కాదట ఆ నెయ్యి వెనుక సనాతన ధర్మం మీద దాడి ఉందట పవన్ కళ్యాణ్ అనే ఓ క్షుద్ర రాజకీయ నాయకుడా మతం ముసుగులో ఈ రోజున నువ్వు ఆడాలనుకుంటున్నటువంటి ఈ నాటకంలో నీవు చేయబోతున్నటువంటి హైందవ సంస్కృతికి అన్యాయం అంతా ఇంత కాదు ఛాలెంజ్ చేస్తున్నాం మళ్ళీ శ్రీవారి లడ్డూలల్లో కల్తీ జరిగితే ఏ శిక్షకైనా మేము సిద్ధము అని చెప్పినాం ఈరోజు కూడా దాని మీదనే నిలబడి ఉన్నాం మేము అయోధ్యకు పంపించినటువంటి లడ్డూలు కల్తీ అయితే ఓ పవన్ కళ్యాణ్ అనబడే పవన స్వామి సనాతన ధర్మ పీఠాధిపతి వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా ప్రమాణం చేయి అందులో కల్తీ జరిగింది పశువుల కొవ్వు వాడామనని నీ ఇష్టం వచ్చినట్టుగా నోరుందని అధికారం ఉందని అసందర్భ ప్రేలాపనలు చేసి తద్వారా మీరు ఏం సాధించదలుచుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటం ద్వారా సనాతన ధర్మాన్ని పరిరక్షించాలనేటువంటి ఆయుధంగా మలచాలని అనుకుంటున్నారు మీరు తద్వారా హైందవ జాతిని కించపరుస్తున్నావు పవన్ కళ్యాణ్ హిందూ జాతికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్ మేమే కనుక ఆ నెయ్యిలో కల్తీ చేసి ఉంటే దేనికైనా సిద్ధం శ్రీవాణి ట్రస్టులో వేల కోట్ల రూపాయల అక్రమం అని మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్ దీని మీద కూడా వెంకటేశ్వర స్వామి పాదాల మీద ప్రమాణం చేసి చెప్పు వెళ్ళిపోవటం కాదు ఈడ నాటకాలాడి ఒక్క రూపాయి మిస్యూజ్ అయ్యున్నా కూడా అది సుబ్బారెడ్డి గారి సమయంలో ఏర్పడినప్పటికీ కూడా అందులో నేను కూడా బోర్డు సభ్యుడిని ఏ శిక్షకైనా మేము సిద్ధం ఒక్క రూపాయ దుర్వినియోగం అయ్యి ఉంటే కూడా ఆ దేవదేవుని సాక్షిగా మేం ఎంతకైనా ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నాము అబద్ధాలు చెప్పేసి నీ మాటలు వింటారు జనం అనేసి అనేసి నువ్వు హిందీలో ఇంగ్లీషులో తమిళ్లో సనాతన ధర్మానికి పరిరక్షక అవతారం ఎత్తినటువంటి అవతార పురుషుడులాగా కొత్త భాష్యాలు చెబుతూ అరాచకాన్ని సృష్టించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు హైందవ సమాజంలో నీవు చెప్పినటువంటి రామ్ధారి సింగ్ జనకర్ మహాకవుల మాటలు సూక్తి ముక్తావళిలాగా వాడుకుంటున్నావే తప్ప నీ మనస్సు విషంతో నిండి ఉంది పిచ్చి పట్టినటువంటి మతోన్మాది మాట్లాడినట్టుగా ఉందే తప్ప మతం గురించి ఏమీ తెలియకుండా సనాతన ధర్మం యొక్క హైందవ సంస్కృతి ఆచారాలు వీట్ల మీద ఏ అవగాహన లేకుండా ఆవేశం ఒక్కటే నేను ఏం చెబుతానైనా చెప్పినా నమ్ముతారు అని ఎర్ర వస్త్రాలు ధరించి కాషాయ వస్త్రాలు ధరించి నువ్వు మాట్లాడితే జనం నమ్ముతారు అనుకుంటే చాలా పొరపాటు ఈ దేశం వేల సంవత్సరాలుగా ఐదు లక్షల గ్రామాలు